Icon star Allu Arjun నటించిన పుష్ప టూ మూవీ రిలీజ్ సందర్భంగా తెనాలిలో థియేటర్ల వద్ద అభిమానులు అయితే సందడి చేస్తూ ఉన్నారు. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత పుష్ప వన్ రిలీజ్ తర్వాత పుష్ప టూ మూడు సంవత్సరాల తర్వాత విడుదలవుతా ఉంది. రేపు ఉదయం అఫీషియల్గా కూడా రిలీజ్ అవుతా ఉన్న నేపథ్యంలో కూడా తెనాలిలో ఉన్న అన్ని థియేటర్లో కూడా పుష్ప టూ చిత్రం కూడా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో కూడా అల్లు అర్జున్ అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున సంబరాల్లో అయితే మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా రేపు ఉదయం ఐదో తారీఖు చిత్రం విడుదలవుతున్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఒకరోజు ముందుగానే ఈరోజు సాయంత్రం తొమ్మిదిన్నర గంటలకు కూడా ప్రీమియర్ షో అయితే కూడా తెనాలిలో వేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెనాలిలో ఉన్నటువంటి అన్ని థియేటర్లో ప్రియా కాంప్లెక్స్ కానివ్వండి, అట్లాగే లక్ష్మీ కాంప్లెక్స్ కానివ్వండి, అట్లాగే పెమ్మసాని, అట్లాగే సంగమేశ్వర, ఇట్లా ముఖ్యమైనటువంటి అన్ని థియేటర్లో కూడా సాయంత్రం తొమ్మిదిన్నర గంటలకి ప్రీమియర్ షో కూడా వేస్తున్న నేపథ్యంలో కూడా తెనాలిలో అభిమానులందరూ కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సంబరాలు అయితే చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. థియేటర్ల వద్ద కూడా కోలాహలమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. అల్లు అర్జున్ ఆ ఫోటోలకు కూడా పాలాభిషేకం చేస్తూ కూడా అభిమానులందరూ కూడా సందడి చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ప్రియా కాంప్లెక్స్ వద్ద మనం ఉన్నాం. ఇక్కడ అల్లు అర్జున్కి సంబంధించిన అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున సందడి చేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా థియేటర్ వద్ద కోలాహలంగా అయితే కనిపిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆయా పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన థియేటర్ల వద్ద కూడా భారీ ఎత్తున కూడా బ్యానర్లు కానివ్వండి, ఫ్లెక్సీలు కానివ్వండి, కట్లౌలు కానివ్వండి ఏర్పాటు చేశారు. అట్లాగే ఈరోజు సాయంత్రం తొమ్మిదిన్నర గంటలకు సినిమా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో కూడా ఎప్పుడెప్పుడు తమ అభిమాన హీరో సినిమా చూడాలని చెప్పి కూడా అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పుష్ప టూ పెద్ద ఎత్తున రిలీజ్ అవుతా ఉంది. వరల్డ్ వైడ్గా కూడా ఈరోజు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో కూడా అభిమానులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా అయితే ఎదురు చూస్తున్నారు. మనతో పాటు కొంతమంది అల్లు అర్జున్ అభిమానులు అయితే థియేటర్ వద్ద ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, దాదాపు మూడు సంవత్సరాల తర్వాత ఎదురు చూస్తూ ఉన్నారు Allu Arjun cinema Pushpa two release కోసం. పుష్ప వన్ గ్రాండ్ సక్సెస్ అయింది, పుష్ప టూ సినిమా ఈరోజు రిలీజ్ అవుతా ఉంది. ఎట్లా ఉండబోతా ఉంది?
సార్, ఈ సినిమా కోసం మేము గత మూడు సంవత్సరాలుగా వెయిట్ చేస్తూ ఉన్నాము. పుష్ప వన్ మీ అందరికీ తెలిసిందే, బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అదేవిధంగా మా బన్నీ స్టార్ ఇప్పుడు ఐకాన్ స్టార్గా ఎదిగాడు. మా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు పుష్ప త్రీ మూడు సంవత్సరాలు తర్వాత రెండున్నర సంవత్సరాలు దాటింది. పుష్ప టూ ఈ మూడు సంవత్సరాలు ఆ పుష్ప టూ కోసం మేము ఎంతో ఆశగా మా స్టార్ అల్లు అర్జున్ గారు ఆ సినిమాలో చేసిన యాక్షన్ కోసం మేము తప్పిస్తూ రేపు ఈ యాక్చువల్గా ఐదో తారీఖు నాలుగో తారీఖు ఈవినింగ్ తొమ్మిదిన్నరకి ప్రపంచం వ్యాప్తంగా తొమ్మిదిన్నరకి ఒకరోజు ముందేస్తున్నారు. ఒకప్పుడు చిరంజీవి గారి సినిమాలు అట్లా ఒకరోజు ముందేస్తే ఒక పెద్ద పండగ వాతావరణం ఉండేది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రం మొత్తం, ప్రపంచం మొత్తం వరల్డ్ వైడ్గా నాలుగో తారీఖే మాకు ఒక పండగ అని చెప్పుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే అల్లు అర్జున్ గారు అంటేనే మా అందరికీ ఒక ఐకాన్ స్టార్. ఆయన యాక్షన్ చేస్తున్నా, ఒక ఫైట్ చేస్తున్నా, ఆయన ఒక డ్యాన్స్ చేస్తున్నా కానీ ఎంతో అసలు ఆనందపడతాం మేము. అలాంటి మా నాయకుడు, మా అభిమాన హీరో సినిమా అంటే ఇంకా మాకెంతో చెప్పలేని సంతోషంగా ఒక పండగలాగా ఉంది మాకు.
మొత్తం తెనాలికి సంబంధించి తెనాలిలో ఫ్యాన్స్ అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంబంధించి ఈరోజు ఎన్ని థియేటర్లో రిలీజ్ అవుతుంది సినిమా?
తెనాలిలో ఏడు థియేటర్లు ఉన్నాయండి. ఏడు థియేటర్లు ఈరోజు నైటు అంటే నాలుగో తారీఖు నైటే తొమ్మిదిన్నరకి ఫ్రీ ఫ్రీ షో పడుతుంది. ఆల్ ఏ తెనాలిలో ఉన్న ఏడు థియేటర్లో పడుతుంది ఫ్యాన్ షో.
రైట్, ఖచ్చితంగా చూసుకుంటే కనుక మామూలుగా రిలీజ్ డేట్ అనేది కూడా ఐదో తారీఖు డిసెంబర్ ఐదో తారీఖు రిలీజ్ అవుతుందని చెప్పినప్పటికీ కూడా ఒకరోజు ముందుగానే ప్రపంచవ్యాప్తంగా కూడా దాదాపు వరల్డ్ వైడ్గా కూడా పుష్ప టూ రిలీజ్ అవుతుంది. ఈరోజు సాయంత్రం రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో కూడా తెనాలిలో ఉన్నటువంటి అన్ని థియేటర్లో కూడా సినిమా అనేది కూడా రిలీజ్ అవుతుంది. పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. పుష్ప వన్ భారీ విజయం సాధించింది. అట్లాగే పుష్ప టూ కోసం దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. హిట్ కాంబినేషన్ సుకుమార్ దర్శకత్వంలో, తర్వాత అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్నారు. అట్లాగే రష్మిక కూడా హీరోయిన్గా నటిస్తుంది. ప్రధానమైన తారాగణంతో ఈ సినిమా కూడా విడుదలవుతున్న నేపథ్యంలో కూడా తెనాలిలో సందడి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. అన్ని థియేటర్ల వద్ద కూడా అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున చేరుకొని సాయంత్రం తొమ్మిదిన్నర గంటలకు సమయంలో సినిమా వేస్తున్న నేపథ్యంలో కూడా ఎప్పుడెప్పుడు తమ అభిమాన హీరో సినిమా చూడాలి అని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే టికెట్లు మొత్తంగా కూడా తీసేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని థియేటర్లో కూడా ప్రీమియర్ షోకు సంబంధించిన టికెట్లు మొత్తంగా కూడా కేటాయించేశారు. అభిమానులందరికీ కూడా టికెట్లు తీసేసుకున్నారు. తొమ్మిదిన్నర తర్వాత మళ్ళీ నెక్స్ట్ షో కూడా టికెట్లు అయిపోయినాయి. అట్లాగే అడ్వాన్స్ బుకింగ్లు కూడా అన్ని థియేటర్ల వద్ద కూడా అడ్వాన్స్ బుకింగ్లు కూడా వేస్తున్న నేపథ్యంలో కూడా మహిళలు సైతం వచ్చి ముందస్తుగానే కూడా టికెట్లు తీసుకుని వెళ్తున్నారు. అట్లాగే దాదాపు ఈ సినిమా చూసుకుంటే కనుక ఫస్ట్ నుంచి కూడా చాలా హోప్స్ అయితే ఉన్నాయి అభిమానులందరికీ కూడా. మొత్తంగా కూడా చాలామంది ఎంతో యాంగ్జైటీగా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రీసెంట్గానే పుష్ప టూ వేడుకలు కూడా ప్రీమియర్ వేడుకలు కూడా పెద్ద ఎత్తున కూడా నిర్వహించిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక పుష్ప టూ ఈరోజు సాయంత్రం తొమ్మిదిన్నర గంటల సమయంలో రిలీజ్ అవుతా ఉంది. దాదాపు మూడు గంటల ఇరవై నిమిషాల సేపు ఆ డ్యూరేషన్తో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతా ఉంది. పుష్ప టూ అనేది కూడా పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా ఎంతో యాంగ్జైటీగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తొమ్మిదిన్నర గంటల సమయంలో సినిమా ఫస్ట్ షో పడబోతా ఉంది. ఫస్ట్ షో కూడా టికెట్లన్నీ కూడా ఇప్పటికే బుక్ అయిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం థియేటర్ల వద్ద అయితే పెద్ద ఎత్తున అయితే సందడి వాతావరణం అయితే కనిపిస్తుంది. భారీ ఎత్తున కట్అవుట్లు కానివ్వండి, అట్లాగే బ్యానర్లు కానివ్వండి, ఫ్లెక్సీలు కూడా తో థియేటర్లు అన్నింటినీ కూడా నింపేసిన పరిస్థితి కనిపిస్తుంది. అభిమానులందరూ కూడా థియేటర్ల వద్దకు చేరుకుని ఉదయం నుంచి కూడా సాయంత్రం తొమ్మిదిన్నర గంటల సమయంలో సినిమా ఉండబోతా ఉంది. పెద్ద ఎత్తున అల్లు అర్జున్ ఫోటోలకైతే కూడా పాలాభిషేకం నిర్వహిస్తా కూడా సంబరాలు అయితే చేసుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.
Please subscribe to our YouTube channel.